రెండు, ఈ హృదయము ఎప్పుడైనా చెప్పండి మాయలో పడిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, సొలొమోనుకు దేవుడు ఎంత జ్ఞానం ఇచ్చాడు? అంత జ్ఞానము, అంత వివేచన పొందినటువంటి ఆయన స్త్రీల మాయలో పడిపోయాడు. అర్థమైందా? ఆకాను ధనమనే మాయలో పడిపోయాడు. గెహజీ ధనమనే మాయలో పడిపోయాడు. ఏమండి, వారు దేవుణ్ణి చూడలేదా? చూశారు. వారు దేవుణ్ణి అనుభవించలేదా? అనుభవించారు. వారికి దేవుడు తెలియదా? తెలుసు. అయినా వారు ఎందుకు పాపమనే మాయలో పడ్డారు? ఎందుకు స్త్రీల మాయలో పడ్డారు? ఏమండి, సొలొమోను జ్ఞానము ఏమైంది? పరమగీతం ఆయన రాయలేదా? సామెతలు ఆయన రాయలేదా? ఎన్ని సామెతలు రాశాడండి? ఇన్ని విషయాలు ఆయనకు తెలుసు కదండి. ఇంత జ్ఞానం ఆయన పొందాడు కదండి. ఎట్లా పాపంలో మాయలో పడ్డాడు? ఎట్లా పాపమనే ఊబిలో పడ్డాడు? Question mark. Why? ఎందుకని? మానవుడికి అన్నీ తెలిసే, అయినా పాపమనే మాయలో పడిపోతున్నాడు. ఈ హృదయము ఎప్పుడైనా చెప్పండి మాయలో పడిపోతుంది.